కోటింగ్లు వేసినా మనుషుల ముందే, దేవుడి ముందు కోటింగ్లు నిలబడతాయా? ఏమో నిలబడవు. పాపం అనగానే జాగ్రత్తగా వినాలి. పాపం అనగానే తప్పులు చెయ్యొద్దు అన్నాడు, అవి మేము మానేసాం. అందరి గురించి చెప్పడం లేదు, మానేసిన గురించి చెప్తున్నాను. వ్యభిచారం చేయటం లేదు, దొంగతనం చేయటం లేదు, నేను అబద్ధాలు ఆడటం లేదు, నరహత్య చేయటం లేదు, ఎవరిని మోసం చేయటం లేదు, ఎవరిని దోచుకోవటం లేదు. కాబట్టి నేను ఎవరిని అంటే ఇప్పుడు నీతిమంతుడిని అని అనుకుంటున్నారు. నేను మాట్లాడుతాను ఇక్కడ. పాపానికి డెఫినేషన్ ఇందాక ఏమని చెప్పారు మీరు? ఆజ్ఞ అతిక్రమం పాపం. ఇప్పుడు చెయ్యొద్దు అన్నవి మానేశారు, ఆజ్ఞలవి చెయ్యొద్దు అన్నాడు మానేశారు. మరి చెయ్యండి అని చెప్పాడు, అవి చేస్తున్నారా? అప్పుడు అది పాపం అవుదా? అర్థమైందా? అర్థం అవ్వలేదా? చెయ్యొద్దు అన్నవి మానేశారండి, చెయ్యండి అన్నవి చేస్తున్నారా? ఏం చేయమని చెప్పాడు క్రైస్తవుల్ని? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి ఎంతమంది చేస్తున్నారో చేయొత్తాలి. ఇప్పుడు ఒక జైలు వేసింది, సభలో ఇంతమంది ఉంటే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు చేతులు లెగుతాయి, వీళ్ళ సేవకులు కనుక తప్పదు కనుక తెల్లారి వీళ్ళు వెళ్ళిపోతారు. చేతులేవండి, ఏ చేతులేవి? ఇప్పుడు దేవుడు చెయ్యొద్దు అన్నవి మానేసావు, చెయ్యమన్నవి చేయటం లేదు. ఇది పాపమా కాదా నాకు చెప్పాలి. ఇప్పుడు యేసుప్రభు దగ్గరకు ఒక ధనవంతుడు వచ్చాడు. ప్రభువా, నేను పరలోకం వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి అన్నాడు. యేసుప్రభు ఏం చెప్పాడు? అదే నీకు ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఇశ్రాయేలు కదా, నీకు ఆజ్ఞలు తెలియదంటే వాడేమన్నాడు? నాకు తెలుసు, అవి చిన్నప్పటి నుంచి నేను పాటిస్తున్నాను అన్నాడు. అయ్యో, ఆజ్ఞలు పాటిస్తున్నావా, నీదే పరలోకం అన్నాడా? ఒరే, ఆజ్ఞలు పాటిస్తున్నావు కానీ అసలు పని చేయటం లేదు. ఏ పని? నీ ఆస్తి నమ్మి బేదలకిచ్చేయి, నువ్వు నన్ను వెంబడించు. ఎక్కడికి వెంబడించాలి? ఇప్పుడు ఎక్కడ తీసిపోతాడు వస్తే? అపోస్తులను ఎలాగైతే సువార్త పనులకి గ్రామ గ్రామాన్న తిప్పాడో వీడిని కూడా తిప్పుతాను, పద వెళ్ళిపోదాం సువార్తకు అన్నాడు. వాడేమన్నాడు? ఏదైనా చెప్పుగాని ప్రభువా, ఇలాంటివి చెప్పకు మాతోని, ఆస్తులు ఇచ్చేయి, డ్యూటీలు మానయ్యి, సువార్త పనికిరా, ఇలాంటి మాకు అసలు చెవుల్లో సీసం పోసినట్టు ఉంటుంది మాకు. అసలు మాకు ఎక్కనివి, మాకు ఇష్టం కానివి అవి. మేము ఎలాంటి వాళ్ళు అంటే కోడి గూట్లో అలా పడుకుని ఉంటుంది, మా ఇంట్లో పడుకుని ఉండాలి, ఎక్కడికి రాము మేము. అంతే కదండి. సభ ఎక్కడ జరుగుతుంది కాబట్టి వచ్చారు. వినుకొండలో పెడితే మీలో ఎంతమంది వస్తారు చెప్పండి? వినడానికే రాని మనం సువార్తలకు వెళ్ళిపోతామా? ఇంటిని విడిచిపెట్టి, గ్రామాన్ని విడిచిపెట్టి. అసలు క్రైస్తవుడికి అసలు ఈరోజు దేవుడు పని చెయ్యాలన్న ఆశే చచ్చిపోయిందండి. ప్రమాదంలో ఉంది జీవితం, అలా చెప్తున్నాను. పెద్ద ప్రమాదంలోనికి కోరుండి మీ జీవితాలు నెట్టుకుంటున్నారు. ఎందుకో తెలుసా? అది కూడా భయంకరమైన పాపం.
దేవుడు కొరకు పుట్టిన నువ్వు, దేవుడు కొరకు తల్లి గర్భంలో దేహాన్ని కట్టిన దేవుడు కొరకు నీ దేహాన్ని ఇవ్వకపోవటం నేరం, పాపం. ఇది కూడా పాపమే, మనకెవరు చెప్పలేదు. బైబిల్లో ఉందండి ఇలాగా ఉంది. యాకోబు గారు రాసిన పత్రిక తీసుకోండి జాగ్రత్తగా. యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం చూడాలి బైబిల్లో. యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. ఎంత బాగా చెప్పాడు చూసారా? ఇప్పుడు వ్యభిచారం చేస్తే పాపం అన్నాడా? మేలైనది చెయ్యాలని తెలుసు కూడా నువ్వు చేయకపోతే అది కూడా పాపం అంటున్నాడా? సరే, ఎలాగుంది బైబిల్? బైబిల్ అండి, that is Bible. అదే చెప్తున్నాను నిన్న నుంచి మీకు. బైబిల్లో ఏదుందో బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అదే మాట్లాడుతుంది. బైబిల్ ఓపెన్ చేయండి, Bible open university, Bible open చేయండి, ఓపెన్ చేయండి, బైబిల్లో ఏముందో చూడండి. ప్రభుని నమ్మేసుకున్నాం, బాప్తిసం తీసేసుకున్నాం, మేము పరలోకం వెళ్ళిపోతాం. అయ్యో దేవుడు పని చేయకపోవటం పాపం అని ఎవరు చెప్పారు? బైబిల్లో ఉన్నది. మేలైనది చేయ ఎరిగియో అంటే అర్థమేంటి? ఎరిగియో అంటే అర్థమేంటి? తెలుసు. ఇందాక ఏమన్నా యేసుప్రభు మన అందరికీ ఏం చెప్పాడు అనగానే మీరు టక్కుమని నోరులు తెరిచి ఏమన్నారు? సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు. మేము వినుకొండ కూడా వెళ్ళాం. ఎంత బాగా చెప్పేశారు చూసారు మీరు? పక్కనున్న అద్దంకి కూడా వెళ్ళాం, పక్కనున్న గురుజీడు కూడా వెళ్ళాం, అసలు పక్క గ్రామానికే వెళ్ళాం. కానీ దేవుడు ఏం చెప్పమన్నాడు? ఎక్కడికి వెళ్ళమన్నాడు? సర్వలోకానికి వెళ్ళండి. వందల వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నామండి మేము దేవుడి కోసం. వందల కిలోమీటర్లు. ఒక మీటింగ్కి వెళ్ళి రావాలంటే సుమారుగా 1000 కిలోమీటర్లు అవుతుంది. అటు 400, ఇటు 400, 800, లేదంటే అటు 500, ఇటు 500, 1000. ఇంతగా అక్కడ చేసే ప్రసంగం గంట చెప్పే. మొన్న మధ్యకాలంలో ఆదిలాబాద్ వెళ్ళాడు, ఎక్కడికో లోపలికి. అటు 600, ఇటు 600, 1200. నేనున్న ప్లేస్ నుంచి ప్రయాణం చేస్తే తీరా అక్కడికి వెళ్ళేసరికి గంట ప్రసంగమే. దేవుడి కోసం వెళ్ళండి, దేవుడి కోసం వెళ్ళండి అంటే అసలు ఎక్కడికి వెళుతున్నాం చెప్పండి మనం? మేలైనది చెయ్య ఎరిగియు అలాగ చెయ్యకపోతే అది కూడా ఏంటట? పాపం. పోనీ ఇది మీకు అర్థమవుతుంది. బైబిల్లో ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయాడు అని మీరు చదువుకుంటారు, తెలుసు కదా. ధనవంతుడు లాజరు. నేను మాట్లాడుతున్నాను, ధనవంతుడు నరకానికి వెళ్ళిపోవడానికి ధనవంతుడు ఏ నేరం చేశాడని బైబిల్లో ఉంది? వ్యభిచారమా, దొంగతనమా, ఏమని చెప్పండి? వాడు ఏ నేరం చేశాడని బైబిల్లో ఉంది?
లూకాసువార్త 16వ అధ్యాయం 25. బైబిల్ తీసుకుంటే జాగ్రత్తగా పెద్ద అక్షరాలతో టిక్కి పెట్టుకోండి, ఎందుకంటే ఆడి జీవితం మన జీవితం పక్కగా ప్యారలల్గా ఒకేలాగా వెళ్తాయి ట్రైన్ వెళ్ళినట్టు. వాడెలా బతికాడో ఆ రోజుల్లో ఈ రోజు మనం బతుకుతున్నది అలాగే. లూకాసువార్త 16వ అధ్యాయం 25వ వచనం. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టుగా సుఖమును అనుభవించితివి, అదే కేసు అన్నాడు. అంతే. ఏటి కేసు ఇప్పుడు వాడి మీద? వాడు నరకానికి వెళ్ళిపోవడానికి వాడు చేసిన తప్పు ఏంటో చెప్పాలి నాకు బైబిల్ ప్రకారం. ఏం తప్పు చేశాడట? నీ ఇష్ట ప్రకారము నీవు సుఖాన్ని అనుభవించావు, అదే కేసు. ఇప్పుడు నేను ఒక చెయ్యి ఎత్తమంటాను, ఎవరో ఒకరు ఎత్తాలి చెయ్య. నా ఇష్ట ప్రకారం నేను ఎప్పుడూ బతకనండి, దేవుడి ఇష్ట ప్రకారమే బతుకుతున్నాను. చేయొత్తండి ఇప్పుడు ఎవరైనా ఎత్తుతారా? తెల్లారు లేస్తే మనం కోరుకునేవన్నీ ఎవరి ఇష్టాలు? నాకిష్టమైన కూర వండండి, నాకిష్టమైన బట్టలు, నాకిష్టమైన చదువు, నాకిష్టమైన ఉద్యోగం, నాకిష్టమైన టీవీ సీరియల్, నాకిష్టమైన వార్తలు, నాకిష్టమైన సినిమాలు, నాకిష్టమైన పాటలు, నాకిష్టమైన కటింగు. యవనస్తుల గురించి చెప్తున్నాను. ఒరే బాగోలేదురా, దెయ్యం కనపడుతున్నారా, పిచ్చుగూళ్ళగా అలా పైకెట్టుకుని బాగోలేదురా, పక్కకు దూకురా. లేలే, ఇది స్పైసీ. గేదెకు కొమ్ములు ఉన్నట్టుగా ఇలా నిలబడాలి నా నెత్తి మీద. మరి బాగోలేదురా, బాగోపోతేమి, అది నాకు ఇష్టం. గడ్డం గీసుకుంటే బాగుంటావురా, అదేట్రా ఏదో ఈ పిల్లికి ఎట్టినట్టుగా 4 ఈకల కిందకి 4 ఈకల పైకి, బాగోలేదురా పిల్లి గడ్డం. లేదు, this is style, ఇది నాకు ఇష్టం. అమ్మాయిలండి ఏమంటే నిజంగా అబ్బాయిలన్నా పూర్తిగా బట్టలు వేసుకున్నారు, అమ్మాయిలు ఈ మధ్యకాలంలో సగం సగం బట్టలు, అవయవాలన్నీ బయట కనబడే బట్టలు. బాగోలేదమ్మా, నువ్వు రోడ్డు మీద వెళ్తుంటే చూసేవాళ్ళు నవ్వుకుంటారమ్మా, నిన్ను చూసి లేనిపోని ఆలోచనలు వాడికి పుడతాయమ్మా, నీ అవయవాలు కనపడేటట్టుగా బట్టలు వేసుకుంటున్నావు బాగోలేదమ్మా అనండి యవనస్తురాల్ని. ఏమంటది? నా ఇష్టం, నా అవయవాలు కనబడాలి బయటికి, నేను అందగత్తెనని అందరికీ తెలియాలి, ఎవడో వచ్చి రాత్రిపూట నన్ను ఎత్తుకుని వెళ్ళిపోవాలి, చంపి తుప్పల్లో పడేయాలి, అప్పటి వరకు నా ఇష్టాన్ని నేను మానను. అంతే కదండి. ఈరోజు బ్రతుకులు ఎలా ఉన్నాయంటే ఎక్కువగా వాడుతున్న మాట అండి అందరూ, నా ఇష్టం. అంతేనా? తల్లిదండ్రులు ఏదైనా చెప్పారనుకోండి, యవనస్తులు ఏమంటున్నారు? నా ఇష్టం. అత్త ఏదైనా చెప్పింది అనుకోండి, కోడలు ఏమంటది? నా ఇష్టం. అందరికీ అసలు ఇది ఏదో పెద్ద మంచి పదలాగా ఉంది. మీకు విషయం తెలుసా? నా ఇష్టం అన్న వాళ్ళందరికీ నరకమే. ఇది ఎలాగుంది? సూపర్ లేదు ఇది? ఎవడు నా ఇష్టం అంటాడో ఖచ్చితంగా కింద రాసేయండి, వీడు ఎక్కడికి వెళ్ళిపోతాడు? నా ఇష్టం అంతా నరకం బ్యాచ్ అనమాట.
మనుషుల్లో ఈ పిచ్చి ఉందని తెలిసి ఆ మధ్యకాలంలో సినిమాకు కూడా ఇదే పేరు పెట్టాడండి ఒకడు. నా ఇష్టం, నేనింతే, నేను మోనార్కిని, నేను ఎవరి మాట అయినా సీతయ్యని, ఆయన పెద్ద సీతయ్య ఆయన.